ఆరాటం పెళ్ళికొడుకు. సూరమ్మకు సింహాద్రి ఒక్కడే కొడుకు. వాడు కొంచెం అమాయకుడు. తండ్రి లేని సింహాద్రికి డబ్బు ఉన్నది కానీ చదువు అబ్బలేదు. వాడికి తమ పిల్లలను కట్టపెట్టడానికి ప్రయత్నించి విఫలులైన బంధువులు సింహాద్రి వెర్రిబాగులవాడని ప్రచారం చేశారు. తన వయసు స్నేహితులకు పెళ్లిళ్లు జరిగిపోతుంటే తనకింకా పెళ్లి చేయలేదని సింహాద్రి తల్లిని వేధించుకు తింటూ రాసాగాడు. అందుకోసం ఆమె ప్రయత్నాలు చేస్తూనే ఉన్నది కాని కాలం కలిసి రాలేదు. సింహాద్రి వెర్రిబాగులవాడని బంధువులు చేసిన దుష్ప్రచారం ఊరికే పోలేదు. దానికి తగ్గట్టుగానే వాడు అమాయకమైన ప్రశ్నలు వేసి వెర్రిబాగులవాడేనేమోనన్న అనుమానం రేకెత్తించేవాడు. పేరాపురంలో నారయ్య కూతురు నాగలక్ష్మిని పెళ్లిచూపులు చూడటానికి సూరమ్మ సింహాద్రిని తీసుకుని బయలుదేరుతూ వాడు అక్కడ ఎలా మసులుకోవాలో ఒకటికి రెండుసార్లు చిలక్కి చెప్పినట్టు చెప్పింది. పేరాపురం చేరగానే వాళ్ల కోసం దారిలో ఎదురుచూస్తున్న నారయ్య వీళ్లను తీసుకుని తన ఇంటికి బయలుదేరాడు. అతను దారిలో ఒకచోట వీళ్లను ఆపి ఒక ఇంట్లోకి వెళ్ళాడు. ఇంతలో ఒక అమ్మాయి ఆ ఇంటి లోపల నుంచి వచ్చి గుమ్మంలో నిలబడింది. చక్కని చుక్కలా ఉన్న ఆ పిల్లను చూసి సింహాద్రి గబగబా ముందుకు వెళ్ళి, నువ్వేనా నాగలక్ష్మివి అని అడిగాడు. ఆ పిల్ల జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోయింది. తన పక్కన ఉండిన సింహాద్రి నారయ్య వెళ్ళిన ఇంటి గుమ్మం దగ్గర ఉండటం చూసి సూరమ్మ, ఏమిట్రా అక్కడ ఉన్నావు అని అడిగింది. సింహాద్రి జరిగినది చెప్పాడు. తప్పు, అలా అడుగుతారా అన్నదామె. ఇంతలో నారయ్య వచ్చి వీళ్లను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇద్దరూ భోజనాలు ముగించాక సింహాద్రి కొంత దూరంలో ఒక అమ్మాయిని చూసి, ఆమెనా నాగలక్ష్మి అని నారయ్య కొడుకు బాలయ్యను అడిగాడు. బాలయ్య నవ్వి ఊరుకున్నాడు. ఆ వెంటనే పెళ్లిచూపుల తతంగం ప్రారంభమైంది. నారయ్య, బాలయ్య, సింహాద్రి ఒకచోట కూర్చున్నారు. ఎవరో అమ్మాయి వచ్చి వీరికి కొంచెం దూరంలో నిలబడింది. ఆమెనా నాగలక్ష్మి అని సింహాద్రి నారయ్యను అడిగాడు. జవాబుగా నారయ్య చిరునవ్వు నవ్వాడు. మరికొంతసేపటికి జడనిండా పువ్వులు అలంకరించుకొని కొత్త బట్టలు కట్టుకుని ఉన్న లావుపాటి యువతిని తీసుకువచ్చి ఎదురుగా చాప మీద కూర్చోపెట్టారు. ఆమెను తెచ్చిన మరొక ఆవిడ పక్కన కూర్చున్నది. అదేమిటండి పెళ్లి కూతురికి మానేసి ఆమె తల్లికి ముస్తాబు చేశారు అని సింహాద్రి నారయ్యను అడిగాడు. సింహాద్రి ఆ పక్కన కూర్చున్న ఆవిడ పెళ్లికూతురు కాదయ్యా, పెళ్లికూతురు తల్లి, నా భార్య అన్నాడు నారయ్య. సింహాద్రి లావుపాటి పిల్లను చూసి ఆవిడ ఎవరు అని నెమ్మదిగా నారయ్యను అడిగాడు. పెళ్లికూతురు అన్నాడు నారయ్య.
ఈ మొద్దా నాకొద్దు అని అప్పుడే లోపలి నుండి వస్తూ ఉన్న తన తల్లి సూరమ్మతో, అమ్మా నాకీ పెళ్లి వద్దు, ఈ మొద్దును చేసుకోను అన్నాడు సింహాద్రి. నారయ్య నవ్వుతూ, సింహాద్రి నువ్వు నాకు తగిన అల్లుడివయ్యా అన్నాడు. అల్లుడూ లేదు గిల్లుడూ లేదు, దగ ఈ బాగులేని పిల్లను నేను చేసుకోను నారయ్య గారు అని సింహాద్రి ఖచ్చితంగా చెప్పేశాడు. నారయ్య మరింత గట్టిగా నవ్వి, భయపడకయ్యా, ఆ ముస్తాబైనది పెళ్లికూతురు కాదు. జరిగినదేమిటంటే మీరు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి ఎవరో గిట్టని వాళ్లు కాబోలు మీ ఊరు నుంచి వచ్చి నీ మీద లేనిపోనివి చెప్పారు. అది నిజమో అబద్ధమో తెలుసుకోవాలని దారిలో నిన్ను మాటల్లో దింపాను. నీ ప్రసంగంలో కానీ నడకలో కానీ నాకేమీ లోపం కనిపించలేదు. దారిలో ఒక ఇంట్లోకి నేను వెళ్ళానే, ఆ ఇంటి గుమ్మంలో నువ్వు చూసిన పిల్ల మా అమ్మాయే నాగలక్ష్మి. వాళ్ళ ఇంటికి వెళ్ళిందట. పెళ్లి కూతుర్ని ఎప్పుడు చూద్దామా అన్న నీ ఆరాటం చూసి తమాషా చేద్దామని, నీ గురించి ఇంకా బాగా తెలుసుకోవాలని ఈ నాటకం ఆడాం అన్నాడు. అల్లుడితో ఆటలేమిటండి అని సింహాద్రి చిరుకోపం ప్రదర్శించాడు. సూరమ్మ నవ్వుతూ, ఇప్పుడైనా అబ్బాయిని గురించి తెలిసిందా అన్నగారు అన్నది. వాడికేమమ్మా నిక్షేపంలా ఉన్నాడు. అందుకే పిల్లను ఇచ్చేటప్పుడు కానీ పుచ్చుకునేటప్పుడు కానీ చెప్పుడు మాటలకు విలువ ఇయ్యకుండా స్వయంగా చూసుకోవటం మంచిదంటారు పెద్దలు అన్నాడు సూరయ్య. ఇంతలో నాగలక్ష్మినే ముస్తాబు చేసి అక్కడికి తెచ్చారు. పిల్లను చూసి సూరమ్మ తృప్తిపడింది. సింహాద్రి ఆనందానికి అంతులేదు. తన అల్లుడు అందరూ అనుకున్నంత అమాయకుడు, తెలివి తక్కువవాడు కాడని నారయ్య తృప్తిపడ్డాడు.